Three T TV news కి స్వాగతం. గంగాపురంలో శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమంలో కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ మరియు వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉచిత వేసవి శిక్షణ శిబిరం ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమంలోని శిక్షణ పొందిన విద్యార్థుల తల్లిదండ్రులకు పాదాలకు పాలాభిషేకంతో పాదపూజ చేశారు.
చింతన పిల్లలకు చక్కటి అవకాశాన్ని ఇవ్వడం, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథిదేవ అనే భావన. నా మాట వింటున్న వాళ్ళందరూ కూడా డయా అక్కడ వరండాలో ఉన్న వాళ్ళు, సార్ ప్లీజ్ కళ్ళు మూసుకోరా, కొద్దిసేపు కళ్ళు మూసుకోండి, మీ అమ్మని తెలుసుకోండి, నేను వేరే చెప్పట్లా చెప్తున్నాం దేవుని, కానీ మనకు చక్కటి ప్రత్యక్ష దేవుడు. కళ్ళు మూసుకోండి, పెద్దవాళ్ళందరూ కళ్ళు మూసుకోండి. అమ్మ వచ్చేయండి బెట్ట సెంట్రల్కి వెళ్ళి ఇవ్వరు. అలాగే తల్లిదండ్రి అంటే కుర్చీలో కూర్చున్న పెద్దవాళ్ళకు చెప్తున్నాను, మీ అమ్మ నాన్న తెలుసుకోండి. ప్రపంచంలో పెళ్ళైన కొత్తలో స్త్రీ కోరుకుంటుందట, భగవంతా నాకు చక్కటి అవకాశం కలిగించి నన్ను తల్లినే భాగ్యాన్ని కలిగజేయని వేడుకుంటుందట. ఆడబిడ్డ కావచ్చు, మగబిడ్డ కావచ్చు, ఒక సంతానాన్ని కలగజేయి, తల్లినే భాగ్యాన్ని కలగజేయి అని భగవంతుని వేడుకుంటుందట. ఒక ఆరు నెలలు అయినా ఇంకా పిల్లలు కాకపోతే సంవత్సరం అయినా పిల్లలు కలగ ఆచార్య దేవోభవ ఏన తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం శ్రీ గురుభ్యో నమః. పాద పూజలు పాల్గొందాం. తల్లిదండ్రులందరూ కూడా ఒకసారి అమ్మ నాన్న వైపు చూడండి, అమ్మ నాన్న వైపు చూడండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. పిల్లలందరూ జరగండి. మీ రెండు చేతులు అమ్మ నాన్న కాళ్ళ పైన ఉంచాలంటే అంత దగ్గర జరగాలి. జరగండి. వస్తువులు పక్కన పెట్టుకోండి అమ్మా. వస్తువులు
ఓం తత్సత్. అదేవిధంగా మన స్థలదాత అయినటువంటి శ్రీ కె అశోక్ గారు.
పిల్లలు చెప్పాలి. గాయత్రి మంత్రం చెప్తాం అందరం ఒకసారి. అది స్టార్ట్. కింద కూర్చొని చెప్పాలి, పిల్లలందరూ నిలబడద్దు. భువస్వః
భూర్భువస్వః
తత్సవితుర్వరేణ్యం
తస్వవితుర్వరేణ్యం
భువస్వః. కలిపి చెప్దాం, అందరం కలిపి చెప్దాం. Ready start.
ఓం భూర్భువస్వః తస్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం ఓం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో పాపండి. అమ్మా, బయట నుంచి పుస్తకాలు తీసేవాళ్ళు వరండాలో కూర్చొని తీయండి, అక్కడ రావద్దు, అక్కడ నుండి తీయండి అమ్మా. బయట నుంచి
రావాలన్నా తల్లిదండ్రులు రానటువంటి విద్యార్థులు అందరూ వేదిక దగ్గరికి రావాలి, బయట ఎవరు ఉండొద్దు.
పేరెంట్స్ రాని విద్యార్థి ఇక్కడ రండి,
కూర్చోండి అన్న, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి,
కూర్చోవాలి.
కింద కూర్చోండి.
నార్మల్ కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చోవద్దమ్మా.
ఓం తత్సత్. అదేవిధంగా శ్రీ అష్టాక్షరి జీరి స్వామి వారి యొక్క శిష్యులైనటువంటి బృందావన జీరి స్వామి వారిని కూడా మనం నిత్యసిద్ధ స్వామి వారి యొక్క ఆశీర్వాదాన్ని అందిద్దాం.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्ष सहस्रपात् सवोतिं विश्वतो दुष्टा अष्टदिष्टदशाङ्गुलं ॐ।
పాఠం కాకుండా జీవిత పాఠంగా మంచి విజ్ఞానాన్ని అందించారు ఈ లక్ష్మీనారాయణ ఆశ్రమంలో శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామివారి.
సరే అని ఒప్పుకుంటుంది. పొట్ట కోసి బిడ్డను బయటకు ఇస్తుంది, పొట్ట కోసి బిడ్డను బయటకు ఇస్తుంది. చూసారా, ఒక చిన్న గాయం దెబ్బ తగిలితే గాయం మారాలంటే.
మా అల్లుని ద్వారా తెలిసింది నాకు. ఫౌండేషన్ అంటే ఏదో ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రాము ఏదో టూకీగా ఉంటుంది అనుకున్నా, కానీ ఇంత కల్చరల్ ప్రోగ్రామ్ చేసి తల్లిదండ్రులకు పిల్లలకు ఇంత అనుబంధాలను పనిచే పనిచేస్తుంది అని నా జీవితంలో నేను చూడలేదు. ఫస్ట్ టైం ఇది. దీంట్లో చూడడం అంటే పిల్లలకు సంస్కృతి, మన సంస్కృతి చెప్పడం, పద్ధతులు నేర్పడం, క్రమశిక్షణ, తల్లిదండ్రుల మీద ప్రేమ, పిల్లల మీద తల్లిదండ్రులకు ఉన్న బాధ్యత. ఈ ఈ ఇప్పుడున్న కంప్యూటర్ కాలంలో ఇలాంటి చెప్ప సాంప్రదాయబద్ధంగా చెప్పడం అంటే ఎంతో చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. మరొక్కసారి ఈ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఇయర్ పెట్టాలి, పిల్లలకు తల్లిదండ్రులకు అనుసంధానం చేయాలి. ఇట్లాగే తల్లిదండ్రుల మీద పిల్లలకు, పిల్లల మీద తల్లిదండ్రులకు పరిపూర్ణమైన బాధ్యత ఉంటే భారతదేశం కానీ మన సంస్కృతి కానీ ఖచ్చితంగా సాంప్రదాయబద్ధంగా చాలా చక్కగా ఉంటుందని నా అభిప్రాయము. ఇందులో నేను పార్టిసిపేట్ చేయను. నా పిల్లలు మేము ముగ్గురం అన్నదా నలుగురం అన్నదాము, అలా ఒక ఆయన రాలే, ముగ్గురం అందరు మా పిల్లలు మొత్తం ఇళ్ళనే వేసినాము. ముగ్గురు.
పిల్లలు మొత్తం ఇంటికాడ మేము ఓన్లీ భార్యాభర్తలమే ఉన్నాం. అంటే మా పిల్లలు మొత్తం ఇక్కడే కల్చరల్, ఇక్కడనే ప్రోగ్రామ్స్ వన్ మంత్ ఉన్నారు. వన్ మంత్ లోపల ఒకటి రెండు సార్లు డాడీ ఒకసారి వచ్చి చూ రాండి, వచ్చి చూసిపోండి, మేము చూస్తామని. కానీ సీన్ సార్ దయ వల్ల, ఫౌండేషన్ సీన్ సార్ దయ వల్ల ఆ మంచి కమ్యూనికేషన్ ఉంది ఇక్కడ, చాలా మంచిగా ఉంది. ఎంత బాగుంది అంటే అసలు ఈ వ్యవహారం నా తల్లిదండ్రులకు ఈ సన్మానం కూడా చేయొచ్చు అంత అనిపించింది. మా అమ్మ నాన్నని తలుచుకోవడం జరిగింది. ఇంత మంచి ప్రోగ్రామ్స్ ప్రతి ఇయర్ పెట్టాలి. ఈచ్ వన్ ఎంతమంది అంటే చాలా మంచిగా ఉంటుంది సార్ ఈ ఫౌండేషన్ ద్వారా. Vande Mataram foundation and councillor for green and వీళ్ళకు ప్రత్యేక తల్లిదండ్రుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు అన్న. మీరందరూ తల్లిదండ్రులు.
చెప్తున్నాడు కాబట్టి పిల్లలు పెద్దలందరూ కూడా మీ అమ్మని తెలుసుకోండి, తెలుసుకోండి ప్లీజ్. తన మాంసాన్ని ముద్దలాగా చేసి తన రక్తాన్ని పాలాగా చేసి ఒక చక్కటి బిడ్డకు అవకాశం ఇస్తుంది కడుపులో. ఒకనొక రోజునాడు కనుక తన తల్లి అని తెలిస్తే ఎంత సంబరపడుతుందో, ఆ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొడుతుంది, ఆ మొక్కు చెల్లిస్తుంది. అలాంటి అమ్మ నిజంగా మన గురించి ఎంత ఆలోచించిందో అలాంటి అమ్మని తలుసుకుందాం. ప్రతి క్షణం ప్రతి క్షణం నా తన బిడ్డ గురించి ఆలోచిస్తుంది. తన రక్తాన్ని ముద్ద తన మాంసాన్ని ముద్దలాగా చేసి తన రక్తాన్ని పాలలాగా చేసి ఒక చక్కటి ఆకారాన్ని కడుపులో తయారు చేస్తున్న తల్లి ఎంత గొప్పదో. అమ్మ కడుపులో ఉన్నంతసేపు ఆకలి తెలియదు, దాహము తెలియదు, నిద్ర తెలియదు, మెలకువ తెలియదు, ఏమీ తెలియదు మనకు. అలాంటి స్థితిలో అమ్మ మనకి ఎంత చక్కగా చూసిందో అలాంటి దేవతను ఒకసారి తలుసుకుందాం. ఒకవేళ అమ్మ పడ్డ కష్టం గుర్తొస్తే రెండు కన్నీళ్ళు కార్చండి, తప్పు కాదు. అమ్మ మన గురించి ఇంకా నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల ఇట్లా ఒక్కొక్క నెల పెరుగుతూ ఉంటే అమ్మ ఆలోచిస్తుంది, నేను పడ్డ కష్టాలు మా పిల్లలు పడవద్దు భగవంతా, మా పిల్లలు చక్కగా తీర్చింది, మా వంశంలోనే గొప్పగా అయితే తయారు చేయని చెప్పి వేడుకుంటుంది. అలాంటి గొప్ప దేవత మూర్తిని ఒకసారి తలుసుకుందాం. అని చెప్పేది ఎవరి గురించే కాదు, నిన్ను కన్న తల్లి గురించి చెప్తున్నాను కాబట్టి ఇక్కడ కూర్చున్న పెద్దలు పిల్లలందరికీ చెప్తున్నాను, అమ్మని తలుసుకుందాం, అమ్మని తలుసుకుందాం. అలాగే
చెప్పే బంగారు తల్లి ఐదేళ్ల వయసులో పలిక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బ్రతుకు బాట చూపి ఓనమాలు నేర్పి ఒకటో రెండో చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కండ్ల చూసుకుంటూ కడుపు నిండినంత సంబూర పడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కళ్ళెన్ను మదిలోన గంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జన్మంత జగమంత కొలిసేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము.
అలాగే కళ్ళు మూసుకోవాలి.
పొద్దున లేసి నీ నామమును తలసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలై వెచ్చాలు మింగుతున్నప్పుడు ఎదుగుతున్నటువంటి ఆడపిల్ల ఉంటే నా బిడ్డ నాకంటే ఉన్నతమైనటువంటి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేం భూమి మీద పడ్డవేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల ఏసి గావురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న నాన్న నాన్న. మేము ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో ఎప్పుతావు, బుజ్జయించుతావు, మళ్ళించుతావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నా గొప్పదో నాన్న. కుటుంబ భారమంత మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయినవు, కష్టమంత కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు, మేము ఒక్క పూట పస్సులున్న చూడలేవయా. మేము ఒక్క పూట పస్సులున్న చూడలేవయ్యా, నీవు ఎన్ని పస్తులున్నవో చెప్పలేమయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నీ ప్రేమెంత గొప్పదో నాన్న.
కాళ్ళ పైన బొట్టెల పైన రెండు చుక్కలు బొట్టు పెట్టండి, కుంకుమ పెట్టండి పిల్లలు. మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఇప్పుడు నీళ్ళు పోసి కడగండి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
కొన్ని నీళ్లు పోసాక రెండు చేతులతో కాళ్ళు కడగండి పూర్తిగా, చీలమండ వరకు తడవాల. మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ, మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో. కాలు కడిగాక నీళ్ళతో కడిగాక పక్కన పెట్టండి చెంబు, పాలతో కడగండి ఒకసారి. మాతృదేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ. పాలతో కడిగాక మళ్ళీ ఒకసారి నీళ్ళతో కడగండి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ. నీళ్ళతో కడిగాక నెమ్మదిగా నీళ్లతో కడిగిన తర్వాత ఆ పాదాలు తీసి పక్కన పెట్టండి. పాదాలు తీసి నెమ్మదిగా పితృదేవో భవ,
భవ, పితృదేవ మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ. నీళ్ళు పోసి కడిగాక పాలతో కడగండి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో మాతృదేవో భవ, పితృదేవో భవ, భవ, అతిథి దేవో భవ.
పితృదేవో భవ, భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో అతిథి దేవో భవ. ఆ చెంబు పక్కన పెట్టండి. మీరు టవల్ తీసుకోండి. అమ్మ మాతృ టైం అయింది, పిల్లలు చక్కగా పూజ చేస్తున్నారని గట్టిగా, ఇంకా గట్టిగా. Very good. Stop stop stop, ఆపండి. మరి చెప్పండి, తల్లిదండ్రులు చెప్పాలి. ఎంత ఇంతనా ఇంతనా చేతిలో పెట్టండి, ఇలా పెట్టండి. పేరెంట్స్ కూడా ఇలా పెట్టండి. పిల్లలు ముందు జరగండి. అమ్మా నాన్న దగ్గరికి గట్టి కౌగిలించుకోండి. పట్టుకోండి బిగ్గరగా. అమ్మ నాన్న పట్టుకోవాలా? పట్టుకోండి, బిగ్గర పట్టుకోండి. అమ్మ నాన్న, అమ్మా నాన్నను గట్టిగా బిగ్గర పట్టుకోండి, పట్టుకోండి.
ఆత్మీయ ఆలింగనం.
కళ్ళు మూసుకోండి. పిల్లలు పేరెంట్స్ ఇద్దరు కూడా చక్కగా ఆలింగనం చేసుకొని కళ్ళు మూసుకొని ఉండాలమ్మా. కళ్ళు మూసుకోండి. Please close your eyes. ఒక్కసారి నా మాట వినండి. కళ్ళు మూసుకోవాలమ్మా. బాబుని దగ్గర తీసుకోమ్మా. హృదయం కత్తుకోండి, ఆలింగనం చేసుకోండి. ఆత్మీయ ఆలింగనం ఇది. కళ్ళు మూసుకోండి ఒకసారి. కళ్ళు మూసుకొని ఆ గుండె చప్పుడు వినండి అమ్మా. ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం, మమకారం పంచించిన మీరు ఆ బాబులో, ఆ అమ్మాయి హృదయంలో కానీ మీ హృదయంలో జరిగే స్పందన చూడండి. దీన్ని వాత్సల్యం అంటారు, వాత్సల్యం అంటారు. కలకాలం ఎల్లకాలం ఇదే ప్రేమ అందించాలి. ఆ బాబు ఎవరో కాదు, అమ్మాయి ఎవరో కాదు, మీరిచ్చిన రక్తమే, మీరిచ్చిన మాంసమే, మీరిచ్చిన శ్వాసనే, మీరిచ్చిన ఊపిరి.
ఏడేడు లోకాలురా ఉయ్యాల ఎదురొస్తున్నది.
ఒకటి ప్రోమో చేయాలన్నా.
ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది. అడిగింది ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది. నీలి ఆకాశము నివ్వరబోయింది, ఆనంద బాష్పాలే పాదాలే.